Hello friends, Guppedantha Manasu serial June 9 episode వచ్చేసిందండి. సీరియల్ హైలైట్స్ ఏంటో చూద్దాం. రంగాని రిషిగా నిరూపించడానికి కొత్త ప్లాన్ వేస్తుంది వసుధార. అలాగే అతన్ని వాళ్ళ మామయ్య గారి దగ్గరికి, మహేంద్ర గారి దగ్గరికి తీసుకెళ్లాలని అనుకుంటుంది. రంగా కూడా వసు వెంట వెళ్ళడానికి అంగీకరిస్తాడు. ఇప్పుడైతే మనం ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్లోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియోని చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. ఇప్పుడైతే మనం ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. అనుపమకు అపరిచిత వ్యక్తి ఫోన్ చేసి మను తండ్రి ఎవరో తనకు తెలుసని బ్లాక్మెయిల్ చేస్తాడు. నువ్వు నీ కొడుకు మను ఈ సిటీని వదిలిపెట్టి వెళ్ళకపోతే నిజం అందరికీ చెప్తానని బ్లాక్మెయిల్ చేస్తాడు. ఫోన్లో మాట్లాడుతూ అనుపమ కంగారు పడుతుంటే మహేంద్ర మను ఏమైందని అడుగుతారు. కానీ అనుపమ ఏమీ తెలియనట్టు రాంగ్ నెంబర్ అంటూ అబద్ధం చెప్తుంది. ఇంకిటి చూస్తే వసు కోసం ఎదురుచూపులు చూస్తూ ఉంటారు రంగా. డిన్నర్ చేయడం కోసం డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తాడు రంగా. అక్కడ వసుధార కనిపించకపోవడంతో ఆమెను భోజనానికి పిలుస్తాడు రంగా. తనకు ఆకలిగా లేదని వసు అయితే అబద్ధం చెప్తుంది. రంగా రాధమ్మ కలిసి వసుధారను భోజనం చేయమని బతిమలాడతారు. అప్పుడు వసుధార తన ఆకలి గురించి పట్టించుకోకుండా వసుధారను రంగా బతిలాడటం సరోజ తట్టుకోలేకపోయింది. ఇంకా చూస్తే వసుధార అన్నం తినే ప్లేట్లో నీళ్లు పోస్తుంది సరోజ. వసుధారకు సారీ చెప్పమని అంటాడు రంగా. తను చెప్పనని సరోజ బెట్టు చేస్తుంది. అప్పుడు వసుధారకు భోజనం వడ్డించడానికి సరోజ ఒప్పుకోదు. ఇంకో ప్లేట్లో వాళ్ళు భోజనం వడ్డిస్తుంటే సరోజ అయితే ఒప్పుకోదు. అడ్డమైన వాళ్ళకు చాకరీ చేయాల్సిన అవసరం తనకు లేదని అవమానిస్తుంది. వసుధార వల్ల అందరితో నువ్వు మాటలు పట్టడం నాకు నచ్చడం లేదని రంగాతో అంటుంది సరోజ. వసుధార వల్లే మా నాన్న కూడా నీ వ్యక్తిత్వాన్ని వేలెత్తి చూపడం బాధను కలిగించిందని వసుధారపై తనకున్న అసూయ ద్వేషం మొత్తం బయటపెడుతుంది సరోజ. ఇక్కడ చూస్తే వసుధార అయితే అలక స్టార్ట్ చేస్తుంది. సరోజ చేసిన అవమానం తట్టుకోలేక భోజనం ముందు నుంచి వసుధార లేచి వెళ్ళిపోతుంది. సరోజ మాటలతోనే తన కడుపు నిండిపోయిందని అంటుంది. వసుధారకు తానే స్వయంగా ప్లేట్లో అన్నం వడ్డించుకొని ఆమె రూమ్కు తీసుకువెళ్తాడు రంగా. అన్నం తినమని వసుధారతో అంటాడు రంగా. సరోజ అన్న మాటలను పట్టించుకోవద్దని చెప్తాడు. అయినా వసుధార తిన్నాని బెట్టు చేస్తుంది. తనతో పాటు రిషి టీబీఎస్టీ కాలేజీ తీసుకువెళ్ళి మహేంద్ర ముందు నిలబెట్టాలని వసుధార ముందే ప్లాన్ చేసుకుంది కదా, అదే మాట రంగాతో చెప్తుంది. అక్కడికి వెళ్తేనే మీరు రిషినో రంగానో మీ నాన్న మహేంద్ర చెప్తారని వసుధార అంటుంది. మనుషుల పోలిన మనుషులు ఉంటారని తను రిషిని కాదని రంగా అని అంటాడు. మనుషుల పోలిన మనుషులు ఉండొచ్చు కానీ రిషిని పోలిన రిషి మాత్రం ఉండడని వసుధార అంటుంది. మీ ప్రాణం లాంటి కాలేజీ కష్టాల్లో ఉన్నా మీ మనసు ఎందుకు కరగడం లేదని రంగాను నిలదీస్తుంది వసుధార. నన్ను ఒక్క మాట పడనీయకుండా ఎందుకు చూసుకుంటున్నారని ప్రశ్నిస్తుంది. ఇంకా ఇక్కడైతే రిషి కోసం తగ్గకుండా పోరాటం చేస్తుంది. వసుధార మాటలు విని పొగరు అసలు తగ్గదు కదా అని రంగా అంటాడు. అవును, నాకు పొగరే సార్, రిషి విషయంలో నేను అస్సలు తగ్గనని వసుధార అంటుంది. వసుధార బెట్టి చూసి ఆమె వెంట వెళ్ళాలని రంగా ఫిక్స్ అవుతాడు. ఇంకా ఒప్పుకుంటాడు, మొత్తానికైతే ఒప్పుకుంటాడు. ఇంకా వసుధారను ఆమె ఇంట్లో దిగబెట్టి రావాలని అనుకుంటాడు. తాను మాత్రం రంగాగానే నీ వెంట వస్తున్నట్లు చెప్తాడు రంగా.
తను రిషి కాదని మరోసారి గుర్తు చేస్తాడు. రేపు ఉదయమే మన ప్రయాణమని అంటాడు. నా రిషి ఏదనుకున్నా అదే చేస్తాడని వసుధార సంబరపడుతుంది. ఇంకా వీళ్ళిద్దరూ కలిసి మహేంద్ర ముందుకైతే రిషి అబద్ధం ఆడలేడని, ఎప్పుడైనా అతడు రంగా కాదని రిషి అని తేలిపోతుందని వస్తారైతే తనలో తను అనుకుంటుంది. ఇక సరోజ కంగారు. వస్తారు నా ఇంట్లో దిగబెట్టడానికి రంగా వెళ్తున్నాడని తెలిసి సరోజ అయితే చాలా కంగారు పడిపోతుంది. రంగాను వెళ్ళొద్దని అంటుంది. నువ్వు వెళ్ళడం నాకు ఇష్టం లేదని నీ బావ అని చెప్తుంది. వస్తారని తన ఇంట్లో దిగబెట్టి వెంటనే తిరిగి వస్తానని సరోజకు మాటిస్తాడు రంగా. వస్తారు అడ్డు తొలగనుండడంతో సరోజ చాలా సంతోషంగా వదిలిపెట్టేసి నేను చాలా సంతోషపడతాను అన్నట్టు మనసులో చాలా సంతోషపడుతుంది. ఇక్కడైతే ఇంకా రిషిగా నిరూపించడానికి కోసమే వస్తారు తీసుకెళ్తుందన్న విషయం గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. వస్తారు వెళ్ళిపోతుందన్న ఆనందం పట్టలేక సరోజ వస్తారు వెళ్ళిపోయే ముందు ఆమెతో గొడవ పెట్టుకోకుండా సంతోషంగా ఉన్నట్లు డ్రామా అయితే ఆడుతుంది. రంగాను రిషి నిరూపించడానికే తన వెంట తీసుకెళ్ళబోతున్నట్లు వస్తారు అసలు బాంబు పేలుస్తుంది. ఆమె మాటలు విని సరోజ చాలా కంగారు పడిపోతుంది. కానీ రంగాపై ఉన్న నమ్మకంతో వస్తారు మాటలు నమ్మదు. నా గుర్తుగా నీకు మంచి గిఫ్ట్ ఇస్తానని చెప్పి వస్తారతో గొడవ పెట్టుకోకుండా అక్కడి నుంచి వస్తారు వెళ్ళిపోతుంది. సరోజ వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి వస్తారు కూడా వెళ్ళిపోతుంది. ఇంక ఇప్పుడైతే రాధమ్మ మన దగ్గర ఒక నిజం దాచింది కదా, రాధమ్మ దగ్గరకు వస్తుంది వస్తారు. రంగా నిజంగా మీ మనవడేనా అని అడుగుతుంది. అవునని ఈ విషయంలో అవునని అంటుంది రాధమ్మ. ఇంకా నీకు నమ్మకం ఈ విషయంలో ఇంకా నీకు నమ్మకం కలగడం లేదా అని వస్తారని సమాధానం ఇస్తుంది రాధమ్మ. మీ మనవడి జీవితానికి సంబంధించి ఏదో ముఖ్యమైన విషయం మీరు దాస్తున్నట్లుగా ఉందని వస్తారు అనుమానం వ్యక్తం చేస్తుంది. ఆ మాట వినగానే రాధమ్మ చేతిలో ఉన్న ప్లేట్ అయితే జారి పడిపోయి పగిలిపోతుంది. ఇంక ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్లో రంగా అలాగే రిషి ఎవరు ఒకరిద్దరు ఒకరైనా సరోజమ్మ రాధమ్మ ఏం దాచిపెట్టింది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము. అలాగే ఈ వీడియో చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోతూ. Thank you.